హాయ్ అండి. ఇవాళైతే మనం బఠానీ చాట్ చేసుకుందాం. తీతీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. ముందుగా ఆరు గంటల సేపు నానబెట్టుకున్న బఠానీని కుక్కర్లో వేసుకుందాం. ఒక గిన్నెకి రెండు గిన్నెలు వాటర్ పోసుకోవాలండి. ఒక ఆరేడు విజిల్లు వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఆరు ఏడు అని చెప్పుకునే కన్నా బఠానీ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. బఠానీ ఎంత మెత్తగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. బఠానీ అయితే ఉడికిపోయింది. గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. నాలుగు బిర్యానీ ఆకులు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. చిటికెడు జీలకర్ర, రెండు ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. రెండు ఉల్లిపాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. రెండు పచ్చిమిరపకాయలు ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఉల్లిపాయల వాటర్ ఎగిరేంత వరకు వేయించుకోవాలి. మూడు టమాటాలు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలండి. పులుపు కోసం టేస్ట్ టమాటాలోనే ఉంటుందండి, కంపల్సరీ వేసుకోవాలి టమాటా అయితే. దానిలో రెండు స్పూన్ల అల్లం పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఒక హాఫ్ కట్ట కొత్తిమీర తరుగు వేసుకోవాలి. సాల్ట్, కారం, చాట్ మసాలా, గరం మసాలా వేసుకుని వేయించుకుందామండి. చూడండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఇందాక ఉడకపెట్టుకున్న బఠానీ వేసుకుందాం. వాటర్తో సహా వేసుకోవాలండి బఠానీ అయితే. చూడండి, బఠానీ అయితే రెడీ అయిపోతుంది. బాగా కలుపుకుని ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, చిప్స్ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఎంత బాగుంటుందో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా నచ్చిందో కామెంట్స్లో తెలపండి. బాయ్.